నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు అందించడమే లక్ష్యంగా ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఉద్దేశమని ఎమ్మెల్యే తెలిపారు.
నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నా. ఈరోజు కూడా లీగల్ నోటీస్ ఇచ్చిన ఆర్టీసీకి, ఎందుకంటే ఏడు కోట్ల రూపాయలు మన ఆర్మూర్లో బాత్రూమ్ లేవు, బస్ స్టాండ్ లేదు, బస్సులు లేవు. ఒక్క బస్సు వేయమంటే ఆలూరు దొంకేశ్వర్, ఆలూరు నుంచి దొంకేశ్వర్ బస్సు వేయమంటే ఇక్కడ పక్కన డీకంపల్లి, డీకంపల్లి బస్సు నెల రోజులు తిరుగుతున్నా, నెల రోజుల్లో ఒక బస్సు గురించి తిరుగుతున్నా డీకంపల్లికి గుప్పె గుప్పెకు లేదు, పైసలు లేవు, పైసలు లేవు. నిన్నగాక మొన్న ఆడు మాజీ శాసనసభ్యుడు రెండు కోట్ల యాభై లక్షలు కట్టిండు మన ఆర్టీసీకి. ఆ డబ్బులు ఇవ్వమంటే కూడా ఇస్తలేరు. మా డబ్బులు మాకు ఇవ్వండి, ఆర్మూరు మాది, ఆ జాగా మాది. ఈ ఏడా కూడా లీగల్ నోటీస్ ఇస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఆలూరులో ఏమేమి కావాలో.